సభలో cm revanth reddy అంటూ కూడా చెప్పిన విషయాన్ని ఒక్కసారి నేను చెప్తాను. ఇక్కడ ఏమన్నాడండి, పట్టుబట్టి పగబట్టి కేసీఆర్ను పడగొట్టిన వందకు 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 గుండు సున్నా కూడా కేసీఆర్ను ఓడగొట్టింది రేవంతో కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. అనుకోకుండా పగటి కలలో అనుకోకుండా అనూహ్యంగా వచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఉంది అంటే ఈ భారతదేశ రాజకీయాలలో అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టింది ఎవరు అంటే ఆనాడు ప్రశ్నించే గొంతుకలు ప్రభుత్వాన్ని పడగొట్టింది, సోషల్ మీడియా ప్రభుత్వాన్ని పడగొట్టింది. దాంతోపాటు బీఆర్ఎస్లో ఉండే కొంతమంది లుచ్చా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే కొంతమంది లుచ్చాగాలు చేసిన వికృత చేష్టల వల్ల ఆ పార్టీ పతనానికి దారితీస్తుంది. నేను వాస్తవమే చెప్తున్నా. కొంతమంది లుచ్చాగాలు చేసిన పని వల్ల కేసీఆర్కు చెడ్డ పేరు రావడంతో పాటు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. నడి రోడ్డు మీద హత్యలైతేంది, ఆడపిల్లల విషయంలోనైతేనేమి, కబ్జాల విషయంలోనైతేనేమి, బెదిరింపుల విషయంలోనైతేనేమి, దాడుల విషయంలోనైతేనేమి, ఇవన్నీ వాస్తవం. నా దగ్గర ఇంత చిట్టా ఉన్నది, ఇప్పటికి ఉన్నది, అది ఎప్పటికైనా ఉంటుంది. నేను ప్రభుత్వం మారినంత మాత్రాన, ఏదో విపక్షాలకు సంబంధించి సపోర్ట్ చేసినంత మాత్రాన, ఇవాళ ఏదో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి విపక్షంలో ఉంది ప్రజల పక్షాన పోరాటం చేయాలని వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. కానీ వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి దిల్లాలు మనిషి. కేసీఆర్ అనే వ్యక్తి ఆ రోజు గనక ఈ రోజు వీళ్ళు ఇట్లా ఏదైతే ఒక మాట మాట్లాడినందుకే సోషల్ మీడియాలో కేసులు పెట్టాలంటే తెలంగాణలో కేసీఆర్ గనక కేసులు పెట్టదలుచుకుంటే నాలుగు కోట్ల కేసులు పెట్టాలి. మరి కేసీఆర్ కూడా revanth reddy ప్రభుత్వం వ్యవహరించినట్టు వ్యవహరించి ఉంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు కదా, అసలు బద్దిగ్గురు రాకపో. ఇది రియాలిటీ, నిజమైన విషయం. ఎవరు యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా ఇది వాస్తవమైన విషయం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే కవిత చెప్పినట్టు కేటీఆర్ కేసీఆర్ దగ్గర ఓ భజన బ్యాచ్ రెడీ అవ్వడం, కేటీఆర్ చుట్టూ అదే అవ్వడం, హరీష్ రావు చుట్టూ అదే అవ్వడం, కవిత చుట్టూ అదే అవ్వడం, అధికారంలో ఉన్నప్పుడు జరిగిన చర్యలు ఇవన్నీ. దాంతోపాటు వాళ్ళ కిందుండే కొంతమంది చేసిన తప్పిదాలు అవి ఏంది అంటే నష్టాన్ని మనం పూడ్చలేని పరిస్థితి అయిపోయింది. అది వాస్తవమైన విషయం. అది ఒకటి బీఆర్ఎస్ పార్టీ స్వయంకృత అపరాధం ఒకటైతే, రెండోది ప్రశ్నించే గొంతుకలు ఈ తెలంగాణలో చాలామంది కూడా అంటే డిజిటల్ ప్లాట్ఫామ్ వేదికగా కూడా కేసీఆర్ ప్రభుత్వం మీద గొంతెత్తి పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని దించడానికి నడుం బిగించిన వాళ్ళు మరొకరు. ఎందుకంటే ప్రాణం పోయినా పర్వాలేదు, సావో రేవో అన్నట్టుగా తెగబడి ఉన్నోళ్ళు ప్రశ్నించే గొంతుకలు. ఇక మూడో విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, చాలామంది మేధావి అనే ముసుగు వేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులను రెచ్చగొట్టిండ్రు, రైతులను రెచ్చగొట్టిండ్రు, అందరిని రెచ్చగొడితే ఇంటికెళ్ళి ఓటు వేసేటప్పుడు అమ్మా నా మీద ఓటేయి, నా ఏది అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా, ఈ బీఆర్ఎస్ పార్టీకి లేకపోతే నేను సచ్చినట్టే అంటూ కొన్ని ఆ ఓటర్ను ప్రలోభ పెట్టే ప్రయత్నాలు జరిగినాయి. అది వాస్తవమైన విషయం. ఇక దాంతోపాటు కాళేశ్వరం విషయంలో కానీ ఇతరత్ర విషయంలో కానీ ఆరోపణలు వచ్చినప్పుడు దాని ప్రతి ఆరోపణ వాస్తవాలను అప్పటి ప్రభుత్వం చెప్పలేకపోయింది. దానివల్ల అంటే చాలా రకాలుగా మైనస్ జరిగింది. ఒక్క విషయంలో కాదు, మీరు చాలా రకాల్లో చూడుర్రి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఘోరమైన వైఫల్యాలు చేసింది. ఎవరు ప్రభుత్వం చేయలే, ప్రభుత్వంలో ఉండే మంత్రులు చేయలే, వాళ్ళ కింద ఉండే ఎమ్మెల్యే కొంతమంది కొంత ఓ వర్గానికి సంబంధించి అంత లత్తకోరి పని చేయడం వల్ల పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఆ పార్టీ పతనం అయిపోయింది. దాన్ని పడగొట్టింది ప్రశ్నించే గొంతుకలు, సోషల్ మీడియా. ఇది వాస్తవమైన విషయం. కేసీఆర్ కనుక ఒక్క ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు వ్యక్తులనే టార్గెట్ చేయకుండా తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలను కంట్రోల్ కనుక చేసేది ఉంటే అసలు ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రాకపో. revanth reddy వల్ల ప్రభుత్వం వచ్చిందంటే ఇంకా ఇంకా ఘోరం ఇది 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 ఘోరం ఇది. నేనే చెప్తున్నా కదా, కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టే. వాస్తవమైన విషయం ఏంటంటే revanth reddy టార్గెట్ చే చేసినా కూడా ఒకసారి మీరు ఆలోచించండి, నిరుద్యోగుల విషయంలో ఏడ పోరాటం చేసిండు, ప్రశ్నించే గొంతుకల విషయంలో ఎవరికి అండగా నిలుస్తున్నాడు? మేము జర్నలిస్టులుగా మేము ఎంత ఎంత ప్రయత్నం చేసినామండి, మాకేం అండగా నిలుస్తున్నాడు ఆయన నాకు అర్థం కాదు. ఎనుముల revanth reddy కాంగ్రెస్ పార్టీలో ఎవరు పోరాటం చేస్తే రాలే, ఎవరు వాళ్ళ ఇళ్ళ వాళ్ళే కూకున్నారు. కాళేశ్వరం లక్ష కోట్ల స్కామ్ అన్నారు, అంతకు మించిన ప్రెస్ మీట్లు, ఉద్యోగాలు ఇయ్యలే అన్నారు. రెండు అంశాలను పట్టుకుని ఏంటంటే తడ్డం బెడ్డం అన్నట్టుగా తిరిగి తప్ప అంతకు మించి వీళ్ళు ఏం చేయలే. నేను చెప్తున్నా కదా, ఇక్కడ నిల్చొని మేము ఇరవై ముప్పై వేల వీడియోలు చేసినాం. నేను చెప్తున్నా వాస్తవం ఇది. చాలా ఛానళ్ళు కూడా చాలా రకాలుగా అన్ని రకాలుగా ప్రయత్నం చేసినాయి, సకల జనులు ఫైట్ చేసిళ్ళు. దాంట్లో నైంటీ పర్సెంటేజ్ ఫేక్ న్యూసే సర్క్యులేషన్ అయింది. కానీ ఈరోజు వాస్తవం చెప్పినా కూడా ఈ ప్రభుత్వం తట్టుకోలేకపోతుంది. revanth reddy వల్ల కాదండి, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ తెలంగాణలో డిజిటల్ మీడియా, సోషల్ మీడియా, దాంతోపాటు ప్రశ్నించే గొంతుకలు డేర్ అండ్ డాష్గా ఉంటే ఉంటాం పోతే పోతాం అన్నట్టుగా ఫిక్స్ అయి ఉన్నారు. కొంతమందే ఉన్నారు, నలుగురు ఐదు ఆరుగురు ఉంటారు. సో వాళ్ళ వల్ల ప్రభుత్వాలు పడిపోయినాయి తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇదంతా నేను చెప్తున్నా కదా, జైల్లో పెట్టిన రివెంజ్ అని అంటున్నాడు. కానీ జైల్లో పెట్టింది ఏ విషయంలో మీ అందరికీ తెలిసిన విషయంలో. ఓటుకు నోటు కేసుకు సంబంధించి బహిరంగంగా కూడా ఎమ్మెల్యేకి సంబంధించిన సెబాస్టియన్ కేసు విషయంలో అరెస్ట్ అయిపోయిన విషయం, అదేమన్నా వ్యక్తిగతంగా కేసీఆర్ ఏమైనా వ్యక్తిగతంగా తీసుకుని కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ అయిన చంద్రబాబు ఆధ్వర్యంలో పనిచేసింది కాబట్టి కేసు అయింది. అది ఆయన తప్పు చేసింది కాబట్టి జైల్లో పెట్టిండు, దాంట్లో తప్పే ఉన్నది. ఒక్క నేటికే ఒక్క నోటీస్కే కేసీఆర్ అస్సలు ఆగమైతే లేడు భయ్. కేసీఆర్ అనేట ఆయన చెప్తున్నా కదా, సైలెన్స్ is a violence అంటారు కదా, వెరీ డేంజరస్ చెప్తున్నా కదా. ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కేసీఆర్ను తక్కువ అంచడేయను, కేసీఆర్ని చిన్న చూపు చూడడం, కేసీఆర్ మీద ఇష్టం వచ్చినట్టు పదజాలను వాడడం అనేది చాలా డేంజర్. నేను చెప్తున్నా కదా, అది వేట ఎప్పటికీ వేట కొనసాగిస్తుంది. రాజకీయ వేట మొదలు పెడితే ఆగమాగమైపోతారు వీళ్ళు. మళ్ళీ దాన్ని ఏమంటారు, గోడల దునికి పరారు కావాల్సిందే. నేను చెప్తున్నా కదా, ఆయన ఏమన్నా దేవుడా? మనిషే కదా, దేవుడే. తెలంగాణ రాష్ట్రం కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆరు వందల మంది విద్యార్థులు అమరవీరులైతే కనీసం ఇక్కడ ఉండే రాజకీయ స్వార్థాల కోసం అప్పటి లుచ్చాగాళ్ళు అప్పటి లుచ్చాగాళ్ళు తమ యొక్క పదవుల కోసం, పైసల కోసం ఈ తెలంగాణ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రం రాకుండా అడ్డుకొని ఏది జల్సాలకు వేలు. అందుకే ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఎవడెవడైతే వెండో వాళ్ళ కుటుంబాలు ఆగమైపోయినాయి. మీరు కాదంటే అబ్జర్వేషన్ చేయరు. దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలరా, కేసీఆర్ ఎట్లా దేవుడు అంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు అధికారానికి అనేక రకాలుగా కూడా అవకాశాలు కల్పిస్తున్నా, అనేక రకాలుగా ఇస్తామని చెప్పినా కూడా కేవలం స్వరాష్ట్రం కోసమే పనిచేసిన ఏకైక నాయకుడు కేసీఆర్. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వల్ల ఎవరెవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలకు పది లక్షలతో పాటు ఉద్యోగ కల్పన చేసిండు కూడా, అది అద్భుతమైన ఘట్టం, నిజంగా చెప్తున్నా. దాంతోపాటు ఈ రాష్ట్రానికి రాష్ట్రం నలుమూలల మొత్తం తిరిగింది కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం పది సంవత్సరాలలో అద్భుతమైన ప్రగతిగా నిలిపించిండు కేసీఆర్. కేసీఆర్ తెలంగాణ ప్రాంతానికి ఎప్పుడైనా పేగుబంధం దేవుడే, నేను చెప్తున్నా కదా, దాంట్లో డౌటే లేదు. ఇక తెలంగాణను అద్భుతంగా డెవలప్ చేస్తా, న్యూయార్క్, జపాన్, టోక్యో దేశాలతో పోటీ పడతా, చాలు చక్కదనం మస్తున్నది. గా పక్కనున్న ఆంధ్రప్రదేశ్కు కొన్ని వేల కోట్ల రూపాయలు కేంద్రం ప్రకటించింది. గక్కడ పక్కనున్న బీహార్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రానికి మా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి సారథ్యంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు వచ్చినాయండి? గుండు సున్నా, గుండు సున్నా. ఈ మాటకు నేను కట్టుబడి ఉంటా. తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది గుండు సున్నా. మరి కేంద్రం నుండే నిధులు లేలే, తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుండే సపోర్ట్ రాలే. ఇక టోక్యో, అమెరికా, ఇంకా లొట్టపీస్, ఇంకా ఏంది న్యూయార్క్, జపాన్, టోక్యో నట. ఇయో వీళ్ళ ముచ్చట్లు ఎట్లుంటాయి తెలుసా? ఏట్ల రాయిది ఏనోడట కూట్ల రాయిది ఇస్తాడని వెనకటో సామెత ఉంటాయి, గట్లనే ఉంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల ముచ్చట్లుంటే అసలు నవ్వాలన్నా ఏడవాలన్నా బాధపడాలన్నా ఏం అర్థం కాదు. ఏం మాట్లాడతారో వాళ్ళకన్నా తెలుస్తుందా అంటే తెలియదు. సీఎం హోదాలో ఉండి పూర్తి స్థాయిలో పథకాలను ప్రవేశపెట్టి ఆరు గ్యారంటీల ముచ్చటేమైంది, పదమూడు అంశాలు ఏడబోయినాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఏడబోయినాయి అని ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సింది పోయి నిన్న ఏమన్నా అంటే కేసీఆర్ కేసీఆర్ చంద్రశేఖరరావు గారి ప్రభుత్వాన్ని పడగొట్టింది ఎవరో నేను మొత్తం వాస్తవాలు చెప్తా. పట్టుబట్టి పగబట్టి కేసీఆర్ను పగడ పడగొట్టిన, అంతేకాదు ఆయన కుర్చీలో కుర్చీలో కూడా కూర్చున్నా, లేదంటే నన్ను జైల్లో లేకుంటే నన్ను జైల్లో పెడతాడా? ఒక్క నోటీసులకే కేసీఆర్ ఆగమైతుండు. ఆయన ఏమన్నా దేవుడా, మనిషే కదా. తెలంగాణను అద్భుతంగా డెవలప్ చేస్తా, న్యూయార్క్, జపాన్, టోక్యో దేశాలతో పోటీ పడతా, మూసీ నది ప్రక్షాళన చేస్తా, రీజనల్ రింగ్ రోడ్ కట్టిస్తా, భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తా, మళ్ళీ గెలిపిస్తే ఇంకా అభివృద్ధి చేస్తా. యాదాద్రి బహిరంగ సభలో cm revanth reddy అంటూ కూడా చెప్పిన విషయాన్ని ఒక్కసారి నేను చెప్తా. ఇక్కడ ఏమన్నాడండి? పట్టుబట్టి పగబట్టి కేసీఆర్ను పడగొట్టిన, వందకు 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 గుండు సున్నా కూడా కేసీఆర్ను ఓడగొట్టింది రేవంతో కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. అనుకోకుండా పగటి కలలో అనుకోకుండా అనూహ్యంగా వచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఉంది అంటే ఈ భారతదేశ రాజకీయాలలో అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టింది ఎవరు అంటే ఆనాడు ప్రశ్నించే గొంతుకలు ప్రభుత్వాన్ని పడగొట్టింది, సోషల్ మీడియా ప్రభుత్వాన్ని పడగొట్టింది. దాంతోపాటు బీఆర్ఎస్లో ఉండే కొంతమంది లుచ్చా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే కొంతమంది లుచ్చాగాలు చేసిన వికృత చేష్టల వల్ల ఆ పార్టీ పతనానికి దారితీస్తుంది. నేను వాస్తవమే చెప్తున్నా. కొంతమంది లుచ్చాగాలు చేసిన పని వల్ల కేసీఆర్కు చెడ్డ పేరు రావడంతో పాటు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. నడి రోడ్డు మీద హత్యలైతేంది, ఆడపిల్లల విషయంలోనైతేనేమి, కబ్జాల విషయంలోనైతేనేమి, బెదిరింపుల విషయంలోనైతేనేమి, దాడుల విషయంలోనైతేనేమి, ఇవన్నీ వాస్తవం. నా దగ్గర ఇంత చిట్టా ఉన్నది, ఇప్పటికి ఉన్నది, అది ఎప్పటికైనా ఉంటుంది. నేను ప్రభుత్వం మారినంత మాత్రాన, ఏదో విపక్షాలకు సంబంధించి సపోర్ట్ చేసినంత మాత్రాన, ఇవాళ ఏదో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి విపక్షంలో ఉంది ప్రజల పక్షాన పోరాటం చేయాలని వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. కానీ వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి దిల్లాడు మనిషి. కేసీఆర్ అనే వ్యక్తి ఆ రోజు గనక ఈ రోజు వీళ్ళు ఇట్లా ఏదైతే ఒక మాట మాట్లాడినందుకే సోషల్ మీడియాలో కేసులు పెట్టాలంటే తెలంగాణలో కేసీఆర్ గనక కేసులు పెట్టదలుచుకుంటే నాలుగు కోట్ల కేసులు పెట్టాలి. మరి కేసీఆర్ కూడా revanth reddy ప్రభుత్వం వ్యవహరించినట్టు వ్యవహరించి ఉంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు కదా, అసలు బద్దిగ్గురు రాకపో. ఇది రియాలిటీ, నిజమైన విషయం. ఎవరు యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా ఇది వాస్తవమైన విషయం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే కవిత చెప్పినట్టు కేటీఆర్ కేసీఆర్ దగ్గర ఓ భజన బ్యాచ్ రెడీ అవ్వడం, కేటీఆర్ చుట్టూ అదే అవ్వడం, హరీష్ రావు చుట్టూ అదే అవ్వడం, కవిత చుట్టూ అదే అవ్వడం, అధికారంలో ఉన్నప్పుడు జరిగిన చర్యలు ఇవన్నీ. దాంతోపాటు వాళ్ళ కిందుండే కొంతమంది చేసిన తప్పిదాలు అవి ఏంది అంటే నష్టాన్ని మనం పూడ్చలేని పరిస్థితి అయిపోయింది. అది వాస్తవమైన విషయం. అది ఒకటి బీఆర్ఎస్ పార్టీ స్వయంకృత అపరాధం ఒకటైతే, రెండోది ప్రశ్నించే గొంతుకలు ఈ తెలంగాణలో చాలామంది కూడా అంటే డిజిటల్ ప్లాట్ఫామ్ వేదికగా కూడా కేసీఆర్ ప్రభుత్వం మీద గొంతెత్తి పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని దించడానికి నడుం బిగించిన వాళ్ళు మరొకరు. ఎందుకంటే ప్రాణం పోయినా పర్వాలేదు, సావో రేవో అన్నట్టుగా తెగబడి ఉన్నోళ్ళు ప్రశ్నించే గొంతుకలు. ఇక మూడో విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, చాలామంది మేధావి అనే ముసుగు వేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులను రెచ్చగొట్టిండ్రు, రైతులను రెచ్చగొట్టిండ్రు, అందరు రెచ్చగొడితే ఇంటికెళ్ళి ఓటు వేసేటప్పుడు అమ్మా నా మీద ఓటేయి, నా ఏది అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా, ఈ బీఆర్ఎస్ పార్టీకి లేకపోతే నేను సచ్చినట్టే అంటూ కొన్ని ఆ ఓటర్ను ప్రలోభ పెట్టే ప్రయత్నాలు జరిగినాయి. అది వాస్తవమైన విషయం. ఇక దాంతోపాటు కాళేశ్వరం విషయంలో కానీ ఇతరత్ర విషయంలో కానీ ఆరోపణలు వచ్చినప్పుడు దాని ప్రతి ఆరోపణ వాస్తవాలను అప్పటి ప్రభుత్వం చెప్పలేకపోయింది. దానివల్ల అంటే చాలా రకాలుగా మైనస్ జరిగింది. ఒక్క విషయంలో కాదు, మీరు చాలా రకాల్లో చూడుర్రి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఘోరమైన వైఫల్యాలు చేసింది. ఎవరు ప్రభుత్వం చేయలే, ప్రభుత్వంలో ఉండే మంత్రులు చేయలే, వాళ్ళ కింద ఉండే ఎమ్మెల్యే కొంతమంది కొంత ఓ వర్గానికి సంబంధించి అంత లత్తకోరి పని చేయడం వల్ల పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఆ పార్టీ పతనం అయిపోయింది. దాన్ని పడగొట్టింది ప్రశ్నించే గొంతుకలు, సోషల్ మీడియా. ఇది వాస్తవమైన విషయం. కేసీఆర్ కనుక ఒక్క ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు వ్యక్తులనే టార్గెట్ చేయకుండా తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలను కంట్రోల్ కనుక చేసేది ఉంటే అసలు ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రాకపో. revanth reddy వల్ల ప్రభుత్వం వచ్చిందంటే ఇంకా ఇంకా ఘోరం ఇది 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 ఘోరం ఇది. నేనే చెప్తున్నా కదా, కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టే. వాస్తవమైన విషయం ఏంటంటే revanth reddy టార్గెట్ చే చేసినా కూడా ఒకసారి మీరు ఆలోచించండి, నిరుద్యోగుల విషయంలో ఏడ పోరాటం చేసిండు, ప్రశ్నించే గొంతుకల విషయంలో ఎవరికి అండగా నిలుస్తున్నాడు? మేము జర్నలిస్టులుగా మేము ఎంత ఎంత ప్రయత్నం చేసినామండి, మాకేం అండగా నిలుస్తున్నాడు ఆయన నాకు అర్థం కాదు. ఎనుముల revanth reddy కాంగ్రెస్ పార్టీలో ఎవరు పోరాటం చేస్తే రాలే, ఎవరు వాళ్ళ ఇళ్ళ వాళ్ళే కూకున్నారు. కాళేశ్వరం లక్ష కోట్ల స్కామ్ అన్నారు, అంతకు మించిన ప్రెస్ మీట్లు, ఉద్యోగాలు ఇయ్యలే అన్నారు. రెండు అంశాలను పట్టుకుని ఏంటంటే తడ్డం బెడ్డం అన్నట్టుగా తిరిగి తప్ప అంతకు మించి వీళ్ళు ఏం చేయలే. నేను చెప్తున్నా కదా, ఇక్కడ నిల్చొని మేము ఇరవై ముప్పై వేల వీడియోలు చేసినాం. నేను చెప్తున్నా వాస్తవం ఇది. చాలా ఛానళ్ళు కూడా చాలా రకాలుగా అన్ని రకాలుగా ప్రయత్నం చేసినాయి, సకల జనులు ఫైట్ చేసిళ్ళు. దాంట్లో నైంటీ పర్సెంటేజ్ ఫేక్ న్యూసే సర్క్యులేషన్ అయింది. కానీ ఈరోజు వాస్తవం చెప్పినా కూడా ఈ ప్రభుత్వం తట్టుకోలేకపోతుంది. revanth reddy వల్ల కాదండి, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ తెలంగాణలో డిజిటల్ మీడియా, సోషల్ మీడియా, దాంతోపాటు ప్రశ్నించే గొంతుకలు డేర్ అండ్ డాష్గా ఉంటే ఉంటాం పోతే పోతాం అన్నట్టుగా ఫిక్స్ అయి ఉన్నారు. కొంతమందే ఉన్నారు, నలుగురు ఐదు ఆరుగురు ఉంటారు. సో వాళ్ళ వల్ల ప్రభుత్వాలు పడిపోయినాయి తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇదంతా నేను చెప్తున్నా కదా, జైల్లో పెట్టిన రివెంజ్ అని అంటున్నాడు. కానీ జైల్లో పెట్టింది ఏ విషయంలో మీ అందరికీ తెలిసిన విషయంలో. ఓటుకు నోటు కేసుకు సంబంధించి బహిరంగంగా కూడా ఎమ్మెల్యేకి సంబంధించిన సెబాస్టియన్ కేసు విషయంలో అరెస్ట్ అయిపోయిన విషయం, అదేమన్నా వ్యక్తిగతంగా కేసీఆర్ ఏమైనా వ్యక్తిగతంగా తీసుకుని కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ అయిన చంద్రబాబు ఆధ్వర్యంలో పనిచేసింది కాబట్టి కేసు అయింది. అది ఆయన తప్పు చేసిండు కాబట్టి జైల్లో పెట్టిండు, దాంట్లో తప్పే ఉన్నది. ఒక్క నేటికే ఒక్క నోటీస్కే కేసీఆర్ అస్సలు ఆగమైతే లేడు భయ్. కేసీఆర్ అనేట ఆయన చెప్తున్నా కదా, సైలెన్స్ is a violence అంటారు కదా, వెరీ డేంజరస్ చెప్తున్నా కదా. ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కేసీఆర్ను తక్కువ అంచడేయను, కేసీఆర్ని చిన్న చూపు చూడడం, కేసీఆర్ మీద ఇష్టం వచ్చినట్టు పదజాలం వాడడం అనేది చాలా డేంజర్. నేను చెప్తున్నా కదా, అది వేట ఎప్పటికీ వేట కొనసాగిస్తుంది. రాజకీయ వేట మొదలు పెడితే ఆగమాగమైపోతారు వీళ్ళు. మళ్ళీ దాన్ని ఏమంటారు, గోడల దునికి పరారు కావాల్సిందే. నేను చెప్తున్నా కదా, ఆయన ఏమన్నా దేవుడా? మనిషే కదా, దేవుడే. తెలంగాణ రాష్ట్రం కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆరు వందల మంది విద్యార్థులు అమరవీరులైతే కనీసం ఇక్కడ ఉండే రాజకీయ స్వార్థాల కోసం అప్పటి లుచ్చాగాళ్ళు అప్పటి లుచ్చాగాళ్ళు తమ యొక్క పదవుల కోసం, పైసల కోసం ఈ తెలంగాణ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రం రాకుండా అడ్డుకొని ఏది జల్సాలకు వేళ్ళు. అందుకే ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఎవడెవడైతే వెండో వాళ్ళ కుటుంబాలు ఆగమైపోయినాయి. మీరు కాదంటే అబ్జర్వేషన్ చేయరు. దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలరా, కేసీఆర్ ఎట్లా దేవుడు అంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు అధికారానికి అనేక రకాలుగా కూడా అవకాశాలు కల్పిస్తున్నా, అనేక రకాలుగా ఇస్తామని చెప్పినా కూడా కేవలం స్వరాష్ట్రం కోసమే పనిచేసిన ఏకైక నాయకుడు కేసీఆర్. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వల్ల ఎవరెవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలకు పది లక్షలతో పాటు ఉద్యోగ కల్పన చేసిండు కూడా, అది అద్భుతమైన ఘట్టం నిజంగా చెప్తున్నా. దాంతోపాటు ఈ రాష్ట్రానికి రాష్ట్రం నలుమూలల మొత్తం తిరిగింది కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం పది సంవత్సరాలలో అద్భుతమైన ప్రగతిగా నిలిపించిండు కేసీఆర్. కేసీఆర్ తెలంగాణ ప్రాంతానికి ఎప్పుడైనా పేగుబంధం దేవుడే, నేను చెప్తున్నా కదా, దాంట్లో డౌటే లేదు.
ఇక తెలంగాణను అద్భుతంగా డెవలప్ చేస్తా, న్యూయార్క్, జపాన్, టోక్యో దేశాలతో పోటీ పడతా. చాలు, చక్కదనం మస్తున్నది. గా పక్కనున్న ఆంధ్రప్రదేశ్కు కొన్ని వేల కోట్ల రూపాయలు కేంద్రం ప్రకటించింది. గక్కడ పక్కనున్న బీహార్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రానికి మా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి సారథ్యంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు వచ్చినాయండి? గుండు సున్నా, గుండు సున్నా. ఈ మాటకు నేను కట్టుబడి ఉంటా. తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది గుండు సున్నా. మరి కేంద్రం నుండే నిధులు లేలే, తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుండే సపోర్ట్ రాలే. ఇక టోక్యో, అమెరికా, ఇంకా లొట్టపీస్, ఇంకా ఏంది న్యూయార్క్, జపాన్, టోక్యో నట. ఇయో వీళ్ళ ముచ్చట్లు ఎట్లుంటాయి తెలుసా? ఏట్ల రాయిది ఏనుడట కూట్ల రాయిది ఇస్తాడని వెనకట సామెత ఉంటాయి, గట్లనే ఉంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల ముచ్చట్లుంటే అసలు నవ్వాలన్నా ఏడవాలన్నా బాధపడాలన్నా ఏం అర్థం కాదు. ఏం మాట్లాడతారో వాళ్ళకన్నా తెలుస్తుందా అంటే తెలియదు. సీఎం హోదాలో ఉండి పూర్తి స్థాయిలో పథకాలను ప్రవేశపెట్టి ఆరు గ్యారంటీల ముచ్చటేమైంది, పదమూడు అంశాలు ఏడబోయినాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఏడబోయినాయి అని ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సింది పోయి నిన్న ఏమన్నా అంటే కేసీఆర్ కేసీఆర్ చంద్రశేఖరరావు గారి ప్రభుత్వాన్ని పడగొట్టింది ఎవరో నేను మొత్తం వాస్తవాలు చెప్తా. పట్టుబట్టి పగబట్టి కేసీఆర్ను పగడ పడగొట్టిన, అంతేకాదు ఆయన కుర్చీలో కుర్చీలో కూడా కూర్చున్నా, లేదంటే నన్ను జైల్లో లేకుంటే నన్ను జైల్లో పెడతాడా? ఒక్క నోటీసులకే కేసీఆర్ ఆగమైతుండు. ఆయన ఏమన్నా దేవుడా, మనిషే కదా. తెలంగాణను అద్భుతంగా డెవలప్ చేస్తా, న్యూయార్క్, జపాన్, టోక్యో దేశాలతో పోటీ పడతా, మూసీ నది ప్రక్షాళన చేస్తా, రీజనల్ రింగ్ రోడ్ కట్టిస్తా, భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తా, మళ్ళీ గెలిపిస్తే ఇంకా అభివృద్ధి చేస్తా. యాదాద్రి బహిరంగ సభలో cm revanth reddy అంటూ కూడా చెప్పిన విషయాన్ని ఒక్కసారి నేను చెప్తా. ఇక్కడ ఏమన్నాడండి? పట్టుబట్టి పగబట్టి కేసీఆర్ను పడగొట్టిన, వందకు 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 గుండు సున్నా కూడా కేసీఆర్ను ఓడగొట్టింది రేవంతో కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. అనుకోకుండా పగటి కలలో అనుకోకుండా అనూహ్యంగా వచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఉంది అంటే ఈ భారతదేశ రాజకీయాలలో అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టింది ఎవరు అంటే ఆనాడు ప్రశ్నించే గొంతుకలు ప్రభుత్వాన్ని పడగొట్టింది, సోషల్ మీడియా ప్రభుత్వాన్ని పడగొట్టింది. దాంతోపాటు బీఆర్ఎస్లో ఉండే కొంతమంది లుచ్చా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే కొంతమంది లుచ్చాగాలు చేసిన వికృత చేష్టల వల్ల ఆ పార్టీ పతనానికి దారితీస్తుంది. నేను వాస్తవమే చెప్తున్నా. కొంతమంది లుచ్చాగాలు చేసిన పని వల్ల కేసీఆర్కు చెడ్డ పేరు రావడంతో పాటు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. నడి రోడ్డు మీద హత్యలైతేంది, ఆడపిల్లల విషయంలోనైతేనేమి, కబ్జాల విషయంలోనైతేనేమి, బెదిరింపుల విషయంలోనైతేనేమి, దాడుల విషయంలోనైతేనేమి, ఇవన్నీ వాస్తవం. నా దగ్గర ఇంత చిట్టా ఉన్నది, ఇప్పటికి ఉన్నది, అది ఎప్పటికైనా ఉంటుంది. నేను ప్రభుత్వం మారినంత మాత్రాన, ఏదో విపక్షాలకు సంబంధించి సపోర్ట్ చేసినంత మాత్రాన, ఇవాళ ఏదో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి విపక్షంలో ఉంది ప్రజల పక్షాన పోరాటం చేయాలని వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. కానీ వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి దిల్లాలు మనిషి. కేసీఆర్ అనే వ్యక్తి ఆ రోజు గనక ఈ రోజు వీళ్ళు ఇట్లా ఏదైతే ఒక మాట మాట్లాడినందుకే సోషల్ మీడియాలో కేసులు పెట్టాలంటే తెలంగాణలో కేసీఆర్ గనక కేసులు పెట్టదలుచుకుంటే నాలుగు కోట్ల కేసులు పెట్టాలి. మరి కేసీఆర్ కూడా revanth reddy ప్రభుత్వం వ్యవహరించినట్టు వ్యవహరించి ఉంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కాదు కదా, అసలు బద్దికి కూడా రాకపో. ఇది రియాలిటీ, నిజమైన విషయం. ఎవరు యాక్సెప్ట్ చేసినా యాక్సెప్ట్ చేయకపోయినా ఇది వాస్తవమైన విషయం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే కవిత చెప్పినట్టు కేటీఆర్ కేసీఆర్ దగ్గర ఓ భజన బ్యాచ్ రెడీ అవ్వడం, కేటీఆర్ చుట్టూ అదే అవ్వడం, హరీష్ రావు చుట్టూ అదే అవ్వడం, కవిత చుట్టూ అదే అవ్వడం, అధికారంలో ఉన్నప్పుడు జరిగిన చర్యలు ఇవన్నీ. దాంతోపాటు వాళ్ళ కింద ఉండే కొంతమంది చేసిన తప్పిదాలు అవి ఏంది అంటే నష్టాన్ని మనం పూడ్చలేని పరిస్థితి అయిపోయింది. అది వాస్తవమైన విషయం. అది ఒకటి బీఆర్ఎస్ పార్టీ స్వయంకృత అపరాధం ఒకటైతే, రెండోది ప్రశ్నించే గొంతుకలు ఈ తెలంగాణలో చాలామంది కూడా అంటే డిజిటల్ ప్లాట్ఫామ్ వేదికగా కూడా కేసీఆర్ ప్రభుత్వం మీద గొంతెత్తి పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని దించడానికి నడుం బిగించిన వాళ్ళు మరొకరు. ఎందుకంటే ప్రాణం పోయినా పర్వాలేదు, సావో రేవో అన్నట్టుగా తెగబడి ఉన్నోళ్ళు ప్రశ్నించే గొంతుకలు. ఇక మూడో విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, చాలామంది మేధావి అనే ముసుగు వేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులను రెచ్చగొట్టిండ్రు, రైతులను రెచ్చగొట్టిండ్రు, అందరిని రెచ్చగొడితే ఇంటికెళ్ళి ఓటు వేసేటప్పుడు అమ్మా నా మీద ఓటేయి, నా ఏది అంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా, ఈ బీఆర్ఎస్ పార్టీకి లేకపోతే నేను సచ్చినట్టే అంటూ కొన్ని ఆ ఓటర్ను ప్రలోభ పెట్టే ప్రయత్నాలు జరిగినాయి. అది వాస్తవమైన విషయం. ఇక దాంతోపాటు కాళేశ్వరం విషయంలో కానీ ఇతరత్ర విషయంలో కానీ ఆరోపణలు వచ్చినప్పుడు దాని ప్రతి ఆరోపణ వాస్తవాలను అప్పటి ప్రభుత్వం చెప్పలేకపోయింది. దానివల్ల అంటే చాలా రకాలుగా మైనస్ జరిగింది. ఒక్క విషయంలో కాదు, మీరు చాలా రకాల్లో చూడుర్రి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఘోరమైన వైఫల్యాలు చేసింది. ఎవరు ప్రభుత్వం చేయలే, ప్రభుత్వంలో ఉండే మంత్రులు చేయలే, వాళ్ళ కింద ఉండే ఎమ్మెల్యే కొంతమంది కొంత ఓ వర్గానికి సంబంధించి అంత లత్తకోరి పని చేయడం వల్ల పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ఆ పార్టీ పతనం అయిపోయింది. దాన్ని పడగొట్టింది ప్రశ్నించే గొంతుకలు, సోషల్ మీడియా. ఇది వాస్తవమైన విషయం. కేసీఆర్ కనుక ఒక్క ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు వ్యక్తులనే టార్గెట్ చేయకుండా తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలను కంట్రోల్ కనుక చేసేది ఉంటే అసలు ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది రాకపో. revanth reddy వల్ల ప్రభుత్వం వచ్చిందంటే ఇంకా ఇంకా ఘోరం ఇది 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 ఘోరం ఇది. నేనే చెప్తున్నా కదా, కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టే. వాస్తవమైన విషయం ఏంటంటే revanth reddy టార్గెట్ చే చేసినా కూడా ఒకసారి మీరు ఆలోచించండి, నిరుద్యోగుల విషయంలో ఏడ పోరాటం చేసిండు, ప్రశ్నించే గొంతుకల విషయంలో ఎవరికి అండగా నిలుస్తున్నాడు? మేము జర్నలిస్టులుగా మేము ఎంత ఎంత ప్రయత్నం చేసినామండి, మాకేం అండగా నిలుస్తున్నాడు ఆయన నాకు అర్థం కాదు. ఎనుముల revanth reddy కాంగ్రెస్ పార్టీలో ఎవరు పోరాటం చేస్తే రాలే, ఎవరు వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళే కూకున్నారు. కాళేశ్వరం లక్ష కోట్ల స్కామ్ అన్నారు, అంతకు మించిన ప్రెస్ మీట్లు, ఉద్యోగాలు ఇయ్యలే అన్నారు. రెండు అంశాలను పట్టుకుని ఏంటంటే తడ్డం బెడ్డం అన్నట్టుగా తిరిగి తప్ప అంతకు మించి వీళ్ళు ఏం చేయలే. నేను చెప్తున్నా కదా, ఇక్కడ నిల్చొని మేము ఇరవై ముప్పై వేల వీడియోలు చేసినాం. నేను చెప్తున్నా వాస్తవం ఇది. చాలా ఛానళ్ళు కూడా చాలా రకాలుగా అన్ని రకాలుగా ప్రయత్నం చేసినాయి, సకల జనులు ఫైట్ చేసిళ్ళు. దానిలో నైంటీ పర్సెంటేజ్ ఫేక్ న్యూసే సర్క్యులేషన్ అయింది. కానీ ఈరోజు వాస్తవం చెప్పినా కూడా ఈ ప్రభుత్వం తట్టుకోలేకపోతుంది. revanth reddy వల్ల కాదండి, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ తెలంగాణలో డిజిటల్ మీడియా, సోషల్ మీడియా, దాంతోపాటు ప్రశ్నించే గొంతుకలు డేర్ అండ్ డాష్గా ఉంటే ఉంటాం పోతే పోతాం అన్నట్టుగా ఫిక్స్ అయి ఉన్నారు. కొంతమందే ఉన్నారు, నలుగురు ఐదు ఆరుగురు ఉంటారు. సో వాళ్ళ వల్ల ప్రభుత్వాలు పడిపోయినాయి తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇదంతా నేను చెప్తున్నా కదా, జైల్లో పెట్టిన రివెంజ్ అని అంటున్నాడు, కానీ జైల్లో పెట్టింది ఏ విషయంలో మీ అందరికీ తెలిసిన విషయంలో. ఓటుకు నోటు కేసుకు సంబంధించి బహిరంగంగా కూడా ఎమ్మెల్యేకి సంబంధించిన సెబాస్టియన్ కేసు విషయంలో అరెస్ట్ అయిపోయిన విషయం, అదేమన్నా వ్యక్తిగతంగా కేసీఆర్ ఏమైనా వ్యక్తిగతంగా తీసుకుని కేసీఆర్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ అయిన చంద్రబాబు ఆధ్వర్యంలో పనిచేసింది కాబట్టి కేసు అయింది. అది ఆయన తప్పు చేసిండు కాబట్టి జైల్లో పెట్టిండు, దాంట్లో తప్పే ఉన్నది. ఒక్క నేటికే ఒక్క నోటీస్కే కేసీఆర్ అస్సలు ఆగమైతే లేడు భయ్. కేసీఆర్ అనేట ఆయన చెప్తున్నా కదా, సైలెన్స్ is a violence అంటారు కదా, వెరీ డేంజరస్ చెప్తున్నా కదా. ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కేసీఆర్ను తక్కువ అంచడేయడం, కేసీఆర్ని చిన్న చూపు చూడడం, కేసీఆర్ మీద ఇష్టం వచ్చినట్టు పదజాలం వాడడం అనేది చాలా డేంజర్. నేను చెప్తున్నా కదా, అది వేట ఎప్పటికీ వేట కొనసాగిస్తుంది. రాజకీయ వేట మొదలు పెడితే ఆగమాగమైపోతారు వీళ్ళు. మళ్ళీ దాన్ని ఏమంటారు, గోడల దునికి పరారు కావాల్సిందే. నేను చెప్తున్నా కదా, ఆయన ఏమన్నా దేవుడా? మనిషే కదా, దేవుడే. తెలంగాణ రాష్ట్రం కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆరు వందల మంది విద్యార్థులు అమరవీరులైతే కనీసం ఇక్కడ ఉండే రాజకీయ స్వార్థాల కోసం అప్పటి లుచ్చాగాళ్ళు అప్పటి లుచ్చాగాళ్ళు తమ యొక్క పదవుల కోసం, పైసల కోసం ఈ తెలంగాణ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రం రాకుండా అడ్డుకొని ఏది జల్సాలకు వేళ్ళు. అందుకే ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఎవడెవడైతే వెండో వాళ్ళ కుటుంబాలు ఆగమైపోయినాయి. మీరు కాదంటే అబ్జర్వేషన్ చేయరు. దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలరా, కేసీఆర్ ఎట్లా దేవుడు అంటే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు అధికారానికి అనేక రకాలుగా కూడా అవకాశాలు కల్పిస్తున్నా, అనేక రకాలుగా ఇస్తామని చెప్పినా కూడా కేవలం స్వరాష్ట్రం కోసమే పనిచేసిన ఏకైక నాయకుడు కేసీఆర్. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వల్ల ఎవరెవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలకు పది లక్షలతో పాటు ఉద్యోగ కల్పన చేసిండు కూడా, అది అద్భుతమైన ఘట్టం, నిజంగా చెప్తున్నా. దాంతోపాటు ఈ రాష్ట్రానికి రాష్ట్రం నలుమూలల మొత్తం తిరిగింది కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం పది సంవత్సరాలలో అద్భుతమైన ప్రగతిగా నిలిపించిండు కేసీఆర్. కేసీఆర్ తెలంగాణ ప్రాంతానికి ఎప్పుడైనా పేగుబంధం దేవుడే, నేను చెప్తున్నా కదా, దాంట్లో డౌటే లేదు. ఇక తెలంగాణను అద్భుతంగా డెవలప్ చేస్తా, న్యూయార్క్, జపాన్, టోక్యో దేశాలతో పోటీ పడతా, చాలు, చక్కదనం మస్తున్నది. గా పక్కనున్న ఆంధ్రప్రదేశ్కు కొన్ని వేల కోట్ల రూపాయలు కేంద్రం ప్రకటించింది. గక్కడ పక్కనున్న బీహార్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రానికి మా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి సారథ్యంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు వచ్చినాయండి? గుండు సున్నా, గుండు సున్నా. ఈ మాటకు నేను కట్టుబడి ఉంటా. తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది గుండు సున్నా. మరి కేంద్రం నుండే నిధులు లేలే, తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుండే సపోర్ట్ రాలే. ఇక టోక్యో, అమెరికా, ఇంకా లొట్టపీస్, ఇంకా ఏంది న్యూయార్క్, జపాన్, టోక్యో నట. ఇయో వీళ్ళ ముచ్చట్లు ఎట్లుంటాయి తెలుసా? ఏట్ల రాయిది ఏనోడట కూట్ల రాయిది ఇస్తాడని వెనకట సామెత ఉంటాయి, గట్లనే ఉంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల ముచ్చట్లుంటే అసలు నవ్వాలన్నా ఏడవాలన్నా బాధపడాలన్నా ఏం అర్థం కాదు. ఏం మాట్లాడతారో వాళ్ళకన్నా తెలుస్తుందా అంటే తెలియదు. సీఎం హోదాలో ఉండి పూర్తి స్థాయిలో పథకాలను ప్రవేశపెట్టి ఆరు గ్యారంటీల ముచ్చటేమైంది, పదమూడు అంశాలు ఏడబోయినాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఏడబోయినాయి అని ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సింది పోయి నిన్న ఏమన్నా అంటే కేసీఆర్ కేసీఆర్ చంద్రశేఖరరావు గారి ప్రభుత్వాన్ని పడగొట్టింది ఎవరో నేను మొత్తం వాస్తవాలు చెప్తా.
పట్టుబట్టి పగబట్టి కేసీఆర్ను పగడ పడగొట్టిన, అంతేకాదు ఆయన కుర్చీలో కుర్చీలో కూడా కూర్చున్నా, లేదంటే నన్ను జైల్లో లేకుంటే నన్ను జైల్లో పెడతాడా? ఒక్క నోటీసులకే కేసీఆర్ ఆగమైతుండు. ఆయన ఏమన్నా దేవుడా, మనిషే కదా. తెలంగాణను అద్భుతంగా డెవలప్ చేస్తా, న్యూయార్క్, జపాన్, టోక్యో దేశాలతో పోటీ పడతా, మూసీ నది ప్రక్షాళన చేస్తా, రీజనల్ రింగ్ రోడ్ కట్టిస్తా, భారత్ ఫ్యూచర్ సిటీ నిర్మిస్తా, మళ్ళీ గెలిపిస్తే ఇంకా అభివృద్ధి చేస్తా. యాదాద్రి బహిరంగ సభలో cm revanth reddy అంటూ కూడా చెప్పిన విషయాన్ని ఒక్కసారి నేను చెప్తా. ఇక్కడ ఏమన్నాడండి? పట్టుబట్టి పగబట్టి కేసీఆర్ను పడగొట్టిన, వందకు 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 గుండు సున్నా కూడా కేసీఆర్ను ఓడగొట్టింది రేవంతో కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. అనుకోకుండా పగటి కలలో అనుకోకుండా అనూహ్యంగా వచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంటే ఉంది అంటే ఈ భారతదేశ రాజకీయాలలో అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టింది ఎవరు అంటే ఆనాడు ప్రశ్నించే గొంతుకలు ప్రభుత్వాన్ని పడగొట్టింది, సోషల్ మీడియా ప్రభుత్వాన్ని పడగొట్టింది. దాంతోపాటు బీఆర్ఎస్లో ఉండే కొంతమంది లుచ్చా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే కొంతమంది లుచ్చాగాలు చేసిన వికృత చేష్టల వల్ల ఆ పార్టీ పతనానికి దారితీస్తుంది. నేను వాస్తవమే చెప్తున్నా. కొంతమంది లుచ్చాగాలు చేసిన పని వల్ల కేసీఆర్కు చెడ్డ పేరు రావడంతో పాటు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. నడి రోడ్డు మీద హత్యలైతేంది, ఆడపిల్లల విషయంలోనైతేనేమి, కబ్జాల విషయంలోనైతేనేమి, బెదిరింపుల విషయంలోనైతేనేమి, దాడుల విషయంలోనైతేనేమి, ఇవన్నీ వాస్తవం. నా దగ్గర ఇంత చిట్టా ఉన్నది, ఇప్పటికి ఉన్నది, అది ఎప్పటికైనా ఉంటుంది. నేను ప్రభుత్వం మారినంత మాత్రాన, ఏదో విపక్షాలకు సంబంధించి సపోర్ట్ చేసినంత మాత్రాన, ఇవాళ ఏదో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి విపక్షంలో ఉంది ప్రజల పక్షాన పోరాటం చేయాలని వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. కానీ వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి దిల్లాలు మనిషి. కేసీఆర్ అనే వ్యక్తి ఆ రోజు గనక ఈ రోజు వీళ్ళు ఇట్లా ఏదైతే ఒక మాట మాట్లాడినందుకే సోషల్ మీడియాలో కేసులు పెట్టాలంటే తెలంగాణలో కేసీఆర్ గనక కేసులు పెట్టదలుచుకుంటే నాలుగు కోట్ల కేసులు పెట్టాలి మరి.